నటసామ్రాట్ ఏఎన్ఆర్ తార మంజుల జంటగా అలరించిన చిత్రాల్లో దొరబాబు ఒకటి తాతనేని రామారావు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాని ఫణి మాధవి కంబైన్స్ పతాకంపై జె సుబ్బారావు జి రాజేంద్ర ప్రసాద్ నిర్మించారు జేవి రాఘవులు స్వరాలు సమకూర్చారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటిన తెరపైకి వచ్చిన ఈ సినిమా అప్పట్లో ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు మరియు శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళితే విజయవాడ అప్సరా సినిమా హౌస్ శ్రీ దుర్గా కళామందిర్ గుంటూరు కృష్ణమహల్ లక్ష్మీ పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం అలంకార్ థియేటర్ పరమేశ్వర పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ లక్ష్మీ టాకీస్ కాకినాడ విజయ్ టాకీస్ థియేటర్ పద్మప్రియ నెల్లూరు కనకమహల్ శ్రీ విజయమహల్ తెనాలి అలంకార్ టాకీస్ రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ విజయనగరం శ్రీకృష్ణ సినిమా కల్పనా థియేటర్ ఏలూరు శ్రీ రమామహల్ శ్రీ వెంకటేశ్వర టాకీస్ భీమవరం పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ వెంకట్రామ టాకీస్ మచిలీపట్నం నటరాజ్ పిక్చర్ ప్యాలెస్ నవకళా థియేటర్ గుడివాడ నీలామహల్ శ్రీ గంగా మహల్ ఒంగోలు శ్రీరామ్ పిక్చర్ ప్యాలెస్ శ్రీనివాస డీలక్స్ చీరాల శ్రీ గోపాలకృష్ణ టాకీస్ శాంతి థియేటర్ అమలాపురం శ్రీనివాస మహల్ అనకాపల్లి రాజా పిక్చర్ ప్యాలెస్ श्रीकाकुम श्री सूर्य महल हैदराबाद, शांति हैदराबाद, कमल टाकेस, सिकंदराबाद, पैराडाइज, वरंगल श्री दुर्गा कला मंदिर खम्मम सुंदर टाकस निजाबाद अशोक तिरुपति, वीवी महल, कर्नूल अलंकार वैरायटी, वेरईटी शांति बल्लारी रायल संगम कड़पा श्रीनिवास గుంతకల్ వెంకటేశ్వర మదనపల్లి మల్లికార్జున పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ మీరా తణుకు నరేంద్ర చిత్ర మందిర్ తాడేపల్లిగూడెం విజయ టాకీస్ చిత్తూరు వెంకటేశ్వర మరియు మద్రాసు సుందరం ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాలకు వెళితే విజయవాడ అప్సరా సినిమా హౌస్ గుంటూరు కృష్ణమహల్ విశాఖపట్నం అలంకార థియేటర్ రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ విజయ్ టాకీస్ నెల్లూరు కనకమహల్ తెనాలి అలంకార్ టాకీస్ విజయనగరం శ్రీ సినిమా ఏలూరు శ్రీ రమామహల్ భీమవరం పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ తడపల్లిగూడెం విజయ టాకీస్ తణుకు నరేంద్ర చిత్రమందిర్ చీరాల శ్రీ గోపాలకృష్ణ టాకీస్ ఒంగోలు శ్రీ రామ్ పిక్చర్ ప్యాలెస్ అనకాపల్లి రాజా పిక్చర్ ప్యాలెస్ మచిలీపట్నం నటరాజ్ పిక్చర్ ప్యాలెస్ శ్రీకాకుళం శ్రీ సూర్యమహల్ హైదరాబాద్ శాంతి సికింద్రాబాద్ సెలెక్ట్ షిఫ్ట్ ఖమ్మం సుందర్ టాకీస్ తిరుపతి వివి మహల్ కర్నూలు అలంకార్ టాకీస్ మరియు మదనపల్లి మల్లికార్జున పిక్చర్ ప్యాలెస్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళితే డైరెక్ట్ సెంటర్స్ మూడు విశాఖపట్నం అలంకార్ థియేటర్ గుంటూరు కృష్ణమహల్ నెల్లూరు కనకమహల్ షిఫ్టింగ్ సెంటర్ విజయవాడ రాజకుమారి టాకీస్